నమస్తే అండి, నేను మీ doctor Pushpalatha, M D general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు చాలా టా ఇంపార్టెంట్ టాపిక్, అందరికీ యూజ్ అయ్యే టాపిక్, దీని గురించి నిజాలు తెలుసుకునే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటి అంటే ఇన్ఫర్టిలిటీ. బిఫోర్ టాపిక్ మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలండి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. ఎందుకంటే హెల్త్ రిలేటెడ్ టాపిక్స్ అందరికీ అన్నీ తెలియదు. కొన్ని అంటే ఒక అపోహలో ఉంటారు కొంతమంది, అవన్నీ తొలగిపోవాలని మెయిన్గా ఈ ఛానల్ని క్రియేట్ చేశాను. సో మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాము. ఇన్ఫర్టిలిటీ. ఒకప్పుడు ఇన్ఫర్టిలిటీ అనేది రేర్గా చూసేవాళ్ళం. ఇప్పుడు ఒక హండ్రెడ్ కపుల్స్ ఉంటే దాంట్లో half of the couple facing infertility problem. అంటే సపోజ్ ఒక హండ్రెడ్ కపుల్ ఉన్నారనుకోండి, దాంట్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ఫర్టిలిటీతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ప్రీవియస్గా అయితే ఇది ఎలా ఉండేది, ఒక వన్ ఆర్ టూ కేసెస్ ఉండేవి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం. అది కూడా వాళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల, అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు అలాగే ఉండిపోయి వాళ్ళు మాతృత్వాన్ని అనేది కోల్పోయారు చాలామంది. సో అలాంటి ఇప్పుడు లేవండి, ఎందుకంటే అవేర్నెస్ వచ్చింది. మనం ఏం చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏం ఏం చేస్తే మనకు పిల్లలు అవుతారు అనేది అవగాహన వస్తుంది, ఇంకా రావాలి కూడా. ఎందుకంటే ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చారు, ఒక ఆమె ఆమె సమ్ కైండ్ ఆఫ్ డిప్రెషన్లో ఉంది. ఏంటమ్మా అంటే, మాకు మ్యారీడ్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది, అయినా పిల్లలు అవ్వట్లేదు. ఫ్యామిలీ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఈవెన్ మమ్మీ వాళ్ళు కూడా నాకే ఏదో ప్రాబ్లం ఉంది అంటున్నారు అని చెప్పేసి అని చెప్తుంది. సో ఎప్పుడైనా ఇన్ఫర్టిలిటీ అనేది ఒక్క పర్సన్ మీద, పార్ట్నర్ ఒక్క పార్ట్నర్ మీద డిపెండ్ అయి ఉండదండి, బోత్ పా పార్ట్నర్స్ మీద ఉంటుంది. అది కూడా అన్నీ నార్మల్గా ఉండి, అసలు ఒక twenty five thirty five percent female factors ఉంటాయి, థర్టీ పర్సెంట్ మేల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఇంకా ఒక థర్టీ పర్సెంట్ అసలు అన్డయాగ్నోస్డ్, ఇంకా కొన్ని అయితే అసలు జెనెటిక్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ రీజన్స్ ఉంటాయి. సో ఒక్కరిని మనం పాయింట్ ఆఫ్ చేసి నీ వల్లే పిల్లలు కావట్లేరు అనేది చాలా రాంగ్. ఇది ఇంకా సొసైటీలో ఉంటుంది. సో ఇవన్నీ మనం ఆ అపోహలన్నీ తొలగించుకోవాలి. అండ్ మోర్ ఓవర్ ఎంత సైకలాజికల్గా కావచ్చు, సోషల్గా కావచ్చు, వాళ్ళు సమ్ కైండ్ ఆఫ్ డిప్రెషన్ని మెయింటైన్ చేస్తారు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలైనా అన్న ఫీల్ అవుతారు. ఎందుకంటే ఏం ఎంతమంది పిల్లలు ఏంటి అని ఇలా అడగడం వల్ల వాళ్ళు ఆ స్ట్రెస్ అనేది ఫేస్ చేయకుండా ఫేస్ చేసి వాళ్ళకి అన్నెసరీ హార్మోన్స్ ఎక్కువైపోయి ఒబేసిటీ రా వచ్చి మళ్ళీ అగైన్ ఓవ్యులేషన్లో డిస్టర్బెన్సెస్, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అన్నీ వస్తాయి. సో పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళని మనం డిస్కరేజ్ చేయకూడదు. ఫస్ట్ థింగ్, ఫస్ట్ కన్సల్టేషన్ అనేది ఖచ్చితంగా గైనకాలజిస్ట్ కావచ్చు, ఒక ఫిజిషియన్ కావచ్చు, ఎవరి దగ్గర ఒక దగ్గరకు వెళ్ళి ప్రాబ్లం అనేది, both partners are important in infertility treatment. ఎందుకంటే ఒక్క పార్ట్నర్తోనే మనకి ప్రాబ్లం అనేది ఎరేజ్ అవ్వదు. సో ఇక్కడ ఏంటి అంటే మేల్ ఫ్యాక్టర్స్ గురించి తీసుకుంటే వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏజ్ అండి. మనకి ఏజ్ ఎక్కువైతా ఉంటే స్పర్మ్ క్వాలిటీ కావచ్చు, ప్రొడక్షన్ కావచ్చు, ఎజాక్యులేషన్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇలాంటి అన్నీ ఉంటాయి. రేడియేషన్, ఎస్పెషల్లీ స్మోకింగ్, ఆ డిప్రెషన్లో వాళ్ళు ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడము, క్వాలిటీ, క్వాంటిటీ, అబ్నార్మాలిటీ, మొటిలిటీ, ఇవన్నీ స్పర్మ్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్స్. అండ్ మోరోవర్ ఏజ్ ఎక్కువ అవుతూ ఉంటే జెనెటిక్ అబ్నార్మాలిటీస్ వల్ల వాళ్ళకి ఒకవేళ కన్సెప్షన్ కన్సీవ్ అయినా కానీ మిస్ అబార్షన్స్ అవ్వడము ఇలాంటివి ఉంటాయి. So so many things are related to infertility అండి. సో ఫస్ట్ మనం స్ట్రక్చరల్గా చూసుకోవాలి, హార్మోనల్గా చూసుకోవాలి, అంటే టెస్టోస్టిరాన్ హార్మోన్ లెవెల్స్ అండ్ వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది కూడా మనకి ఇంపార్టెంట్ అన్నమాట. ఎప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటామంటే ఒక కపుల్ అన్ప్రొటెక్టెడ్ సెక్సువల్ యాక్టివిటీ ఉండి వన్ ఇయర్ వరకు ఎలాంటి బ్యారియర్ మెథడ్స్ కావచ్చు ఏది యూజ్ చేయకుండా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినా కానీ వాళ్ళకి పిల్లలు కలగకపోవడాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాము. సో ఇక్కడ మనకి మెయిన్గా అలా వచ్చినప్పుడు మనము వాళ్ళని దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ప్రైమరీ అండ్ సెకండరీ. ప్రైమరీ అంటే ఆ కపుల్ అసలు ఎప్పటికీ కూడా ఒక బేబీని పొందలేరనమాట. సెకండరీ ఇన్ఫర్టిలిటీ అన్నప్పుడు అది ఏంటి అని అంటే వాళ్ళకి ఆల్రెడీ ఒక బేబీ ఉంటుంది, ఇంకొక బేబీ గురించి ట్రై చేయడా ట్రై చేయడంలో విఫలమయ్యే వాళ్ళని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటారు. సో ఇక్కడ మనం ఫస్ట్ ప్రైమరీ ఎక్కువ చూస్తున్నాం ఈ రోజులలో. సో ఆ మేల్ ఫ్యాక్టర్ని చూసుకొని వాళ్ళని అన్ని ఎగ్జామినేషన్ చేసుకో, ఫిజికల్గా, సైకలాజికల్గా అండ్ హ్యాబిచువల్, వాళ్ళ నైట్ అవర్స్ డ్యూటీస్లో ఉండడము, స్ట్రెస్ ఎక్కువ ఉండడము, ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ ఉండడము, even smoking, mobile including mobile also, radiation వల్ల కూడా, and more over varicose veins వల్ల కూడా వాళ్ళకి, సారీ వెరికోజ్ వెరికోసిల్ వల్ల కూడా వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రోజులలో ప్రతి దానికి ట్రీట్మెంట్ ఉందండి, మనము ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. అండ్ ఒక పేషెంట్ నా దగ్గర మేల్ పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీలో అతనికి థైరాయిడ్ ప్రాబ్లం ఉండి హైపోథైరాయిడిజంతో సఫర్ అయ్యి వాళ్ళు పిల్లలు పొందలేకపోయారు. కాకపోతే ఇక్కడ ఏమైంది అని అంటే అతను ఎప్పుడు టెస్ట్ చేయించుకోలేదు, ఎప్పుడు ఆమెకి చూయించి నార్మలే ఉంది అని చెప్పేసి డిలే అయిపోయింది. థైరాయిడ్ చూస్తే ఆయనకి థైరాయిడ్ హైపోథైరాయిడిజం ఉంది. వన్స్ కరెక్ట్ అయ్యాక కపుల్ ఆటోమేటిక్గా they they got pregnancy అనమాట. ఇట్లా ఉంటాయి. సో చిన్న చిన్న మైనర్ థింగ్స్ అనేవి మనం కరెక్ట్ చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకోవచ్చు. కమింగ్ టు the female ఫ్యాక్టర్కి వస్తే, ఫీమేల్ ఫ్యాక్టర్లో చాలా ఉంటాయండి. ఫస్ట్ ఓవరీస్ కావచ్చు, ఫెలోపియన్ ట్యూబ్స్ కావచ్చు, స్ట్రక్చరల్గా చూసుకున్నట్టయితే రికరెంట్ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ ఎస్టీడీస్ కావచ్చు, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, కొంతమందికి డయాబెటీస్ కూడా ఉంటుంది, అది అందువల్ల ఒబేసిటీ, ఇవన్నీ, ఇంకా సైకలాజికల్గా డిప్రెషన్ అయిపోయి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇవన్నీ కూడా రీజన్స్ ఉంటాయి. అండ్ ఈ రీజన్స్ అన్ని కూడా హైపోథలామస్ మీద ఎఫెక్ట్ అయిపోయి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల సరిగ్గా ఓవలేషన్ అవ్వకుండా, ఓవరీస్ అనేవి సరిగ్గా రిలీజ్ అవ్వకుండా ఇవన్నీ ఇన్ఫర్టిలిటీకి రీజన్స్ అవుతాయి. సో ఫస్ట్ థింగ్, వీళ్ళు కొంచెం మైండ్ అనేది కొంచెం ఫ్రెష్ ఉండాలండి. అంటే I mean ఆ ట్రిగ్గర్ అనేది ఏది ఉంటుందో, ఆ డిప్రెషన్ అనేది ఏది ఉంటుందో ఫస్ట్ తీసేయాలి. తర్వాత అన్ని టెస్టులు ఇంక్లూడింగ్ ఎవ్రీ బ్లడ్ టెస్ట్ కావచ్చు, స్కానింగ్ స్కానింగ్ కావచ్చు, అంటే యుట్రైన్ అబ్నార్మాలిటీస్, కొందరికి ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాక్స్ ఉంటాయి, కొందరికి సెపరేట్ యుట్రస్ ఉంటుంది, అంటే యుట్రస్ గర్భాశయంలో సగంలో కోతలా ఉంటుంది, అడ్డు అడ్డు గోడలా ఉంటుంది, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, చాలా ఉంటాయండి. కానీ ప్రతి దానికి మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, అది మనం గుర్తించాలి. ఎప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేసుకుంటూ వస్తామో compulsory the couple will get baby. అంతేగాని అసలు ఇంకా కొంతమంది తిరిగి తిరిగి ఆ మేము ఇంకా చేయలేము, అవసరం లేదు అని వదిలేస్తారు. ఆ పాయింట్లో కొంతమందిని చూసాను నేను, వాళ్ళ మైండ్ అనేది సమ్ కైండ్ ఆఫ్ రిలాక్సేషన్లోకి వెళ్తుంది, అప్పుడు హార్మోన్స్ అనేవి నార్మల్ వచ్చి కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మన మైండ్ రిఫ్రెష్గా ఉండాలి, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవద్దు. ఎప్పుడైనా చూ గమనించండి మీరు, మన గురించి మనం బ్రతకాలండి, సొసైటీ గురించి కావచ్చు, కమ్యూనిటీ గురించి కావచ్చు, మన ఆరోగ్యాన్ని ఎప్పుడు పాడు చేసుకోవద్దు. ఎందుకంటే ఎవరి హెల్త్ వాళ్ళకి ఇంపార్టెంట్, ఎవ్వరు మనకి పెట్టరు, ఎవరు మనకి ఏం చేయరు. సో మన హెల్త్ మీద మనం ఎప్పుడు హెల్దీ ఫోకస్ అనేది ఉండాలి. అంటే డైట్ విషయంలో కావచ్చు, మన ఏ రకంగా థింక్ చేస్తున్నాం అనేది కానీ, ఏ రకంగా ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేస్తున్నాము, ఎస్పెషల్లీ హస్బెండ్తో నెంబర్ ఆఫ్ అవర్స్. ఆ పిల్లలు ఒక్కటే లైఫ్ కాదండి, మనకి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. మనం ఉన్నాము అంటే ఏదో ఒకటి సాధించడానికే ఇక్కడ ఉన్నట్టు. The kids was one kind of part of our life. అంతేగాని డిప్రెషన్కి వెళ్ళిపోయి ఏదేదో చేసుకోవడము అలాంటివి ఎప్పుడు చేయకూడదు. మనుషులు చాలా అనుకుంటే ఏదైనా చేయొచ్చండి. ట్రీట్మెంట్ ఐవీఎఫ్ కావచ్చు, ఐయుఐ కావచ్చు, చాలా చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి ట్రీట్మెంట్ ఉంది. అందులో ఇన్ఫర్టిలిటీకి ఇప్పుడు చాలా సెంటర్స్ వచ్చాయి. మంచిగా ఐవీఐ ఐవీఎఫ్లు మంచి సక్సెస్ రేట్స్ ఉన్నది ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. సో ఎప్పుడు కూడా మీరు వెనకడగ వేయకూడదండి. ఖచ్చితంగా మంచి గైనకాలజిస్ట్ని సంప్రదించి మీకున్న ప్రాబ్లమ్స్ ఏవో క్లియర్గా both wife and husband, not a single percent, వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకొని అన్ని టెస్టులు చేసుకొని, అండ్ మీరు కౌన్సిలింగ్ అనేది మీకు ఏమంటారు సైకలాజికల్ సపోర్ట్ అనేది మీకు ఉంటే everything will settle in a couple of days. ఓకేనండి, మీ అందరికీ ఇన్ఫర్టిలిటీ గురించి అర్థమైంది అని అనుకుంటున్నానండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you one and all.